ఏమండోయ్, మన ఎర్లీ మార్నింగ్ ఉదయం అయితే టెంపుల్కి అయితే బయలుదేరాం. ద్వారకా తిరుమల అయితే వెళ్తున్నాం అనమాట. చాలా రోజులైంది కదా వెళ్ళి. మంచు చూసారా ఎలా ఉందో? వీడియోలో అయితే కనబడతలేదు కానీ నార్మల్గా అయితే చాలా ఎక్కువ ఉంది. మనకు వెళ్ళాలనిపించినప్పుడల్లా ద్వారకా తిరుమల వెళ్ళిపోతున్నాం. దేవుని దర్శించుకోవడానికి కారణం ఉండాలా, మనసు ప్రశాంతత కోసం కూడా వెళ్ళొచ్చు. అందులోనూ మనకి గంట జర్నీ అస్సలు ఆలోచించాం వెళ్ళడానికి. దూరంగా ఉండే ప్రదేశాలకి ఎలాగే వెళ్ళలేం కదా మరి. ఈ స్వాగతం సుస్వాగతం అనే ముఖద్వారం చూసినప్పుడల్లా అనిపిస్తుంది నాకు, మనం ఏదైనా అడవి ప్రాంతానికి వెళ్తున్నామా అని. ఈ ఉండే రోడ్లు కూడా అలాంటివే మరి. జనసంచారం తక్కువ మళ్ళీనే. ఒకప్పుడు రోడ్లతో చాలా ఇబ్బంది పడేవాళ్ళం. పాదయాత్రనే కాదు, వెహికల్స్ కూడా చాలా ఇబ్బంది పడేవి. రోడ్లు వేసారు కదా, ఆనందపడేలోపు భయమేస్తుంది, ఏ టర్నింగ్ లో ఎవడొస్తాడో తెలియక. చుట్టూరు అడవి, మధ్యలో రోడ్డు అన్నట్టు ఉంటది. నా చిన్నప్పుడు ఎప్పుడో ఈ ఏనుగును చూసి ఉంటాను. నాకు ఊహ తెలిసినప్పుడు కూడా ఈ ఏనుగు జాడ ఎక్కడ తెలియలేదు. అంటే ఇలా బయటికి తిప్పడం చూడలేదు నేను. అంటే కనుమరుగైపోయిందేమో అనుకునేవాడిని. అప్పట్లో మనకు తెలిసిందే, చిల్లర డబ్బులు ఎత్తే తొండంతో నెత్తి మీద కొట్టేది, అదే దీవించేది అనమాట. అప్పుడైతే గట్టిగా తగిలేసింది, నేను ఏడ్చేసే వాళ్ళం. అప్పుడే బాగుండేది. భవిష్యత్తులో కనుమరుగైపోయే జీవుల్లో ఏనుగు చేరిపోద్దేమో అని భయం వేస్తుంది. మనం వచ్చిన టయానికి అయితే జనం ఎవరు లేరని మన దర్శనం అయితే త్వర త్వరగా కంప్లీట్ చేసుకుని మన ఇంటి పని మీద అయితే ఇంటికి బయలుదేరిపోతున్నాం ఇంకా.